హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రెస్టారెంట్ స్టైల్ యమ్మీ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. 300 గ్రామ్స్ నూడిల్స్ని ఒక గిన్నెలో తీసుకుని నూడిల్స్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి నూడిల్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా పట్టుకోగానే బ్రేక్ అయ్యేటట్టు ఉండాలి. ఇలా రెడీ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి ఇక్కడ చూపించిన జాలి గరిటెతో వడగొట్టుకోవాలి. ఈ నూడిల్స్ మునిగేంత వరకు నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నూడిల్స్ చల్లగా అయ్యి ఇంకా కుక్ అవ్వకుండా ఉంటాయి. నార్మల్ వాటర్లో నూడిల్స్ చల్లగా అయ్యాక ఇలా హోల్స్ ఉన్న బౌల్లో వేసుకుని వాటర్ మొత్తం పోయేటట్టు చూసుకోవాలి. నూడిల్స్ తడంతా పోయి పొడి పొడిలాడుతూ ఉండేలా చూసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇక్కడ చూపించిన గరిటెతో 3 గరిటెలు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత onions, green chillies, capsicum, carrot ముక్కలు వేసి 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చక్కగా ఉడుకుతాయి. క్యాబేజీ వేసుకుని 1 మినిట్ కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ వేసుకుని కలుపుకోవాలి. ఈ నూడిల్స్ని మొత్తం ఒకేసారి వేసేయకుండా ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల నూడిల్స్ కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నూడిల్స్ ఇక్కడ చూపించిన విధంగా విడివిడిగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. నూడిల్స్ కలుపుకున్న తర్వాత ఇందులో 3 tablespoons soya sauce, 1 tablespoon vinegar, 2 tablespoons red chilli paste, 1 spoon dhania powder, 1 spoon jeera powder, half spoon black pepper powder, టేస్ట్కి సరిపడా salt, 1 spoon red chilli powder వేసుకుని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల నూడిల్స్ పౌడర్స్ అన్నీ చక్కగా కలుస్తాయి. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అజినమోటో వేసుకుని కలుపుకోవాలి. 2 మినిట్స్ కుక్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్స్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే నూడిల్స్ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే ఈ నూడిల్స్ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.